మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం వద్ద ఉన్నటువంటి రోడ్డు అయితే ఉందో అది ఇప్పుడు అంతా కూడా చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఈ రోడ్డు ఇంతకు ముందు వరకు కూడా అంత ప్రైవేటీకరణలో ఉండేది. అంటే ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా ఈ రోడ్లు ప్రయాణించడానికి అవకాశం అయితే ఉండేది కాదు. కేవలం ఆ జగన్మోహన్ రెడ్డి కాన్వేకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి సంబంధించిన అధికారంలో ఉన్నటువంటి వారు ప్రయాణించడానికి మాత్రమే ఈ రోడ్డు అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఆ దీనిని దీనిని ఇప్పుడు సామాన్యులు సైతం ఉపయోగించుకునే విధంగా ఆ టీడీపీ గవర్నమెంట్ మారిన తర్వాత దీనిని అనుమతులు జారీ చేయడం జరిగింది. సో ఏదైతే ఈ ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఈ రోడ్డు అయితే ఉందో దీన్ని పూర్తిగా ప్రజాధనంతో నిర్మించారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుపుతున్నారు. సో ఇదిలా ఉంటే ఈ రోడ్డు అనేది చాలా కీలకమని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తిగా ప్రజాధనంతో నిర్మించినటువంటి ఈ రోడ్డు ఏదైతే ఉందో దీనిని ప్రైవేటు వ్యక్తులు ఎవరు కూడా ఉపయోగించడానికి వీలు లేకుండా దీనిని మార్చడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రైవేటు వ్యక్తులు సైతం దీనిని ఉపయోగించుకునే విధంగా దీనిని అనుమతులు జారీ చేశారు. కానీ ఎందుకైతే ఇప్పుడు ఏదైతే ఈ రోడ్డుకి అటువైపున చూస్తే కనుక ప్రభుత్వ కార్యాలయాలే కానీ కాలేజెసే కానీ అపార్ట్మెంట్లో నివాసం నివాసం ఉండే వారందరికీ కూడా ఎంతో ఇబ్బంది కలిగేది. ఎందుకంటే ఈ రోడ్డు మార్గం అనేది లేకపోవడంతో ఆ అందరూ కూడా చుట్టూ తిరిగి రావాల్సి వచ్చేది అనమాట. సో అయినా సరే చూసినట్లయితే కనుక ఇదంతా కూడా ఆ ప్రజాధనంతో నిర్మించడంతో ఆ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలు అభిమానులు అందరూ కూడా ఏమంటున్నారంటే అసలు ఈ ప్రజాధనాన్ని ఎందుకు ఇంత దుర్వినియోగం చేశారు, సో దీనికి సంబంధించిన బిల్లులన్నీ కూడా ఒకసారి మేము బయటకు తీస్తాము, తీసి దానికి సంబంధించినటువంటి పూర్తి నివేదిక తీసుకుని వారి మీద తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే ఆ ప్రజా వేదికను ఎలా అయితే కూల్చారో, సో ఇక్కడ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే కూల్చివేతలు కాకుండా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏవైతే ప్రభుత్వ ప్రభుత్వ రోడ్లు అన్ని ఏది కూడా ప్రజాధనంతో నిర్మించినటువంటి ప్రభుత్వ రోడ్లు అన్నింటినీ కూడాను ప్రజలందరూ కూడా ఉపయోగించుకునే విధంగా వాటిని మార్చడం జరుగుతుంది. ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ఈ రోడ్డు కనుక ఆ ఇరువైపులా కూడాను చాలా చక్కగా సుందరమయంగా తీర్చిదిద్దారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసం ఉండే ఆ ఇది నివాసము, అదేవిధంగా క్యాంపు కార్యాలయం కూడా ఇదే జరగడంతో ఇప్పుడు అందరూ కూడా ఈ రోడ్డు వైపే చూస్తున్నారు. ఎందుకంటే ఇది రెండు లైన్ల రోడ్డు అవడంతో ఈ రోడ్డుకి సుమారుగా కోటిన్నర వరకు ఖర్చు పెట్టారని చెప్పేసి సమాచారం ఉంది. అంటే దీన్ని దాదాపుగా ఐదు కిలోమీటర్ల వేర నిర్మించాలని చెప్పేసి బిల్లు పాస్ అయితే కేవలం ఒకటిన్నర కిలోమీటర్ల వరకు దీన్ని అభివృద్ధి చేశారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చెప్తున్నారు. సో ముఖ్యంగా మన విజువల్స్ లో చూసినట్లయితే దాదాపుగా ఇప్పుడు ఏదైతే మనకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్యాంపు కార్యాలయం ముందైతే ఉన్నామో, సో చూసేట్లయితే విజువల్స్ ఇది దాదాపుగా పదిహేను అడుగుల వరకు కూడా ఐరన్ ఫెన్సింగ్ వాళ్ళని ఏర్పాటు చేశారంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే విధంగా అనుకుంటా మరి పదిహేను అడుగుల వరకు కూడా ఐరన్ ఫెన్సింగ్ వాళ్ళని ఏర్పాటు చేశారు. అంటే ఇదంతా కూడా ప్రజాధనంతోనే నిర్మించారని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ క్యాంపు కార్యాలయంలోకి వేరే ఎవరు కూడా రాకుండా ఉండే విధంగా, ముఖ్యంగా చూసినట్లయితే కనుక క్యాంపు కార్యాలయం లోపల సోలార్ సిస్టమ్ పెట్టడానికి కూడాను దాదాపుగా అధిక మోతాదులో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఆరోపిస్తున్నారు. ముఖ్యంగా మన విజువల్స్ లో చూసినట్లయితే కనుక ఈ పదిహేను అడుగుల ఐరన్ ఫెన్సింగ్ వాళ్ళు ఏర్పాటు చేయడం అనుకున్నట్టు కథ ఏంటి, అసలు ఎందుకు ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఇప్పుడు దీని మీద నివేదిక తీసుకొచ్చి దీనికి ఎవరైతే అధికారులు సహాయ సహకారాలు అందించారో వారి మీద కూడా తగు చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు గేటు ముందు కూడాను ఇంతకు ముందు అయితే భారీ సంఖ్యలో జనాలందరూ కూడా ఉండేవారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక్కడ ఎక్కువ శాతం జనాలు కూడా కనిపించకపోవడంతో అందరూ కూడా ఏదైతే క్యాంపు కార్యాలయం చుట్టూ తిరుగుతూ ఉన్నటువంటి ప్రజానీకం కూడా చాలా తగ్గారని చెప్పొచ్చు. అసలు ఇప్పుడు ప్రజలకి దుర్వినియోగ విధంగా అంటే ప్రజలకు ఉపయోగపడే రోడ్డుని ఎందుకు బ్లాక్ చేస్తారు అనేటువంటి అంశాలు కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం చూసినట్లయితే కనుక ఈ డబల్ లైన్ రోడ్డుని ఇప్పుడు సామాన్యులు సైతం ఉపయోగించుకునే విధంగా ఈ రోడ్డుని అయితే కనుక వీళ్ళు మార్చారని చెప్పొచ్చు. ఏదైతే ఇప్పుడు మారిందో ఈ రోడ్డు అంతా కూడా, ఈ వ్యవస్థ అంతా కూడా ఇప్పుడు ప్రజలందరూ కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అపార్ట్మెంట్ లోను అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకు కానీ స్కూల్స్కి వెళ్ళే పిల్లలందరూ కూడా ఈ డబల్ లైన్ రోడ్డుని ఇప్పుడు సామాన్యులు కూడా ఉపయోగించే విధంగా మార్చడాన్ని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ముఖ్యంగా మనం చూసినట్లయితే లోపల పార్టీ కార్యాలయంలో ఉన్నటువంటి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఏదైతే పార్టీ లోపల వాడినటువంటి ఆ సోఫాలు కానీ కుర్చీలే కానీ ఇవన్నీ కూడా ప్రజాధనంతో నిర్మించారని చెప్పేసి ఆరోపణలు అయితే వస్తున్నాయి. సో ఎందుకు ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినటువంటి అంశాల గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు అంటే మీరు ఇప్పటి వరకు ఈ రోడ్డుని ఇంతకు ముందు వరకు వాడలేదు కదా, సో ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
లేదు లేదు వాళ్ళ ఇవ్వాలి ఇవ్వాలి.
ఇవాళే వాడుతున్నారా? అంటే ఇంతకు ముందు ఎందుకు రానివ్వలేదు మిమ్మల్ని?
ఎవరు కుక్కలు కూడా రాయలే.
ఓకే,
మీ పడే బాధ కుక్కలు కూడా పడలే. అట్ట పడ్డాం బాధలు.
అన్ని ఇబ్బందులు పడ్డారు.
అబ్బా అట్ట అట్ట కాదు రైతులు మేము.
సో ఇప్పుడు ఎలా అనిపిస్తుంది ఈ రోడ్డుని ప్రజలతో?
ఇప్పుడు ఫ్రీగా బాగుంది బ్రహ్మాండంగా.
ఇప్పుడు బాగుందా? సో మీకు తెలుసా ఇదంతా కూడా ప్రజాధనంతోనే నిర్మించారన్న విషయాన్ని?
ఆ ప్రజత్వం అంతా అంతే అంతే ప్రజలు మన
ఇదంతా ప్రజల డబ్బులతోనే వేసారు రోడ్డు ఇది. అవును, కానీ మీరు తిరగడానికే వీలు లేకుండా మార్చారు కదా మరి.
మొత్తం పిల్లలు కూడా రాయలే ఎవరున్నాయి. అదే
అదేనండి. సో ఇది సామాన్య ప్రజలైతే కనుక అంటే ఎన్ని సంవత్సరాల తర్వాత మీరు ఇక్కడికి మళ్ళీ వస్తున్నారు ఈ రోడ్లోకి?
నాలుగో సంవత్సరం.
నాలుగు సంవత్సరాలు. సో అంటే నాలుగు సంవత్సరాల పాటు, thank you అండి, thank you so much. అంటే నాలుగు సంవత్సరాల పాటు ఈ రోడ్లో తిరగడానికి వీలు లేకున్నటువంటి సమాజ ప్రజలందరూ కూడా ఇప్పుడు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తారని చెప్పొచ్చు. ఏదైతే డబల్ లైన్ రోడ్డు, ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ క్యాంపు కార్యాలయం ముందు ఉన్నటువంటి డబల్ లైన్ రోడ్డుని ఇప్పుడు సామాన్య ప్రజలందరూ కూడా ఉపయోగించుకుంటున్నారు. సో సామాన్య ప్రజలు కూడా అడిగి తెలుసుకుందాము. సార్, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు రోడ్లోకి వచ్చి?
ఈ రోడ్లో వచ్చి ఆయన ఎక్కిన కాడి నుంచి మాకు ఈ రోడ్డు లేదండి, క్లోజ్ చేసేసారు. ఇంకా ఇక్కడ ఇల్లు ఇల్లు ఉండేవి, మా ఇల్లు ఎత్తేసారు, ఇల్లు కూడా తీసేశారు.
క్లోజ్. ఇల్లు కూడా తీస్తారు ఇక్కడే?
ఇల్లు తీసేసిన తర్వాత మాకు ఏముంది, ఇంకా ఇక్కడ ఖాళీ చేసేసాం. ఇంకా ఈ రోడ్డు కూడా నడవనట్లేదు. అపార్ట్మెంట్కి వెళ్దామన్నా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక్కడ టీవీ రిపేర్ చేసేవాళ్ళం మేము. ఇటు వెళ్ళే ఇటు వెళ్దామన్నా సరే వెళ్ళనివ్వట్లేదు వీళ్ళు పోలీసు వాళ్ళు. ఐడి కార్డులు అన్నీ అడుగుతున్నారు, బాగా ఇబ్బంది పెడుతున్నారు. అది
అదే అంటే ఇప్పుడు ఒకవేళ ఈ రోడ్డు బ్లాక్ లో ఉన్నప్పుడు ఎటు నుంచి వెళ్ళాల్సి వచ్చేది మామూలుగా అయితే?
మా సర్వీస్ రోడ్లు వన్ వేలో వెళ్ళాల్సి వచ్చిందండి.
వన్ వేలో వెళ్ళాల్సి వచ్చేది.
వన్ వేలో ఎక్కువ అటే వెళ్ళేవాళ్ళం.
సో ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు ఇప్పుడు ఈ రోడ్డు ఓపెన్ చేయడం వల్ల?
చాలా బాగుందండి ఇప్పుడు.
సో అంటే ఇంత ఇదంతా ప్రజాధనంతో నిర్మించారన్న విషయం తెలుసా మీకు?
అవును తెలుసండి, ఇది గవర్నమెంట్.
తెలుసు కదా. అంటే అంటే అప్పుడు అధికారులు కానీ ఎవరు కూడా స్పందించలేదు అంటారా, మాట్లాడలేదంటారా?
ఎవరు రాలేదండి, ఎవరు రాలేదు, ఎవరు అడుగు అడుగు పెట్టడానికి లేదు కదా ఎవరు కూడా.
ఎవరు రాలేదు, ఎవరు మాట్లాడలేదు. అవును అవును,
ఆయన సీఎం కదా, ఆయన టచ్ చేసేది ఎవరికి ధైర్యం అప్పుడు.
ఓకే.
ఇప్పుడంటే
అధికారం మారడంతో మళ్ళీ అందరూ బయటకు వస్తారని చెప్తారు.
అందరూ మళ్ళీ బయటకు రావడం మంచి జరిగింది అనమాట. అందరూ తిరగడానికి కూడా బాగుంది అనమాట ఇప్పుడు.
ఓకేనండి, thank ఓకేనండి, thank you sir.
అది okay, welcome.
ఇప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారి నివాసం కరకట్ట మీద ఉన్నప్పుడు కూడా మేము ఆ రోడ్డు వెళ్ళాం, కానీ మరీ ఇంత ఆంక్షలు లేవు. ఎక్కడో లోనకున్న ఈయన ఉన్నా కానీ సెక్యూరిటీ పరం అని చెప్పి రోడ్డు మీద నడవడానికి లేకపోతే ఇది ప్రజాస్వామ్యమా రాచరికమా ఏం చెప్తాం అంతే.
అవును అవును.
ఇప్పుడైతే చాలా సంతోషంగా ఉంది.
అంటే ఇప్పుడు ఇదంతా కూడా ఈ ఒకటిన్నర కిలోమీటర్ల ఏదైతే రోడ్డు ఉందో ఇదంతా కూడా ప్రజాధనంతోనే నిర్మించారు. కానీ ఎందుకు పబ్లిక్ ని తిరగనివ్వలేదంటారు?
ఆయన నేను మహారాజుని, ఇంకా ఎవరో తిరగకూడదు, ఇది నా సొంత ప్రాపర్టీ అనుకున్నారు, అట్లాగే చేస్తున్నారు.
సో మరి దానికి సంబంధించిన ఇక్కడ సంబంధించిన అధికారులు కూడా ఎందుకు స్పందించలేదంటారు?
అధికారం వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు ఎలా స్పందిస్తారండి?
అదే అవును
స్పందించరు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆ రోడ్డు మీద కరకట్ట రోడ్డు మీద ఎవరో రావడానికి లేదు అంటే బైపాస్ చేసి వేరే వాళ్ళు పంపించేవాళ్ళు.
అవును
ఆయన ఇల్లు లోనకుంది కాబట్టి జనాలకు ఇబ్బంది లేదు కాబట్టి వదిలేశాడు.
అవును అవును
పోయినసారి ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు చాలాసార్లు ఆ రోడ్ల అమ్మట కూడా తిరిగాము.
అవును
కానీ ఈయన లోనకి ఇల్లు ఉన్నా కానీ ఈ రోడ్లు ఎవరు రావడానికి లేదు అన్నట్టుగా పెట్టారు. అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది కాబట్టి వాళ్ళు చేశారు అంతే.
నిర్బంధించేశారు. అదేనండి.
అంతకు మించి దీనిలో చెప్తానికి ఏముందండి? ఒక వ్యక్తి మెంటాలిటీని బట్టి ఉంటుంది కదండి.
అవునవును అవును.
నేను సేవకుడిని అనుకుంటే అలాంటి నిర్ణయాలు తీసుకుంటారు.
అందరికి సేవ చేస్తారు.
నేను సేవకుడిని కాదు, నేను రాజుని, నేను దర్శనం ఇచ్చినప్పుడే మీరు ఇది చేయాలి, లేదు నేను నేను వెళ్ళే దారిలో మీరు ఎవరు రాకూడదు అనుకున్నప్పుడు ఒక రకంగా ఉంటుంది.
చూడాలి.
అది ప్రజాస్వామ్యం, ఇది రాచరికం అనిపించింది నాకైతే.
అవునండి, కరెక్టేనండి. Thank you so much అండి. అయితే సో ముఖ్యంగా మనం చూసినట్లయితే కనుక లోపల ఉన్నటువంటి ఆ నివాస గృహము ఇదే విధంగా పార్టీ కార్యాలయం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆఫీస్ కూడా ఇదే. ఇప్పుడు ప్రస్తుతానికి దీన్నే ఆ, పార్టీ ఆఫీస్గా కూడా మార్చివేయడం జరిగింది. సో దీంట్లో ఉన్నటువంటి పార్టీ ఆఫీస్లో ఉన్నటువంటి ఆ, ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సోలార్కి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లోపల ఉన్నటువంటి ఫర్నిచర్ కూడాను అంతా కూడా ప్రభుత్వ ధనంతోనే చేశారని చెప్పేసి తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి బిల్లులకు సంబంధించి ఆ లోపల వాడినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఎలాంటి రసీదులు ఉన్నాయి, దీనికి అందరు కూడా ఎవరు ఇంత ఇంత ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడానికి అధికారులు ఎవరెవరు దోహదం చేశారనేటువంటి అంశాల గురించి కూడా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఆ ప్రజలు కూడా ఈ రోజు నుంచి ఉన్నారని చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఇక్కడ ఆల్రెడీ ఇప్పుడు ఈ రోడ్డు ఉపయోగిస్తున్నటువంటి ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాం. అంటే ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోడ్డుని వినియోగిస్తున్నారు కాబట్టి వాహనదారులు కూడా అడిగి తెలుసుకుందాము. సార్, అంటే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోడ్డును ఉపయోగిస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు?
కొంచెం బావుందండి. హ్యాపీగా ఉంది. అంటే ఎప్పుడు చూడని ప్లేస్ అన్నమాట.
అవును, ఓకే
ఆహ్, అంటే ఇదేదో ఏలియన్ ప్లేస్ లాగా అనిపిస్తా ఉంది.
ఓకే ఓకే
ఆ! అంటే ఏదైనా అవసరాలున్నా గాని చాలా ఇబ్బంది పడతా ఉండేవాళ్ళం మేమైతే.
అవును అవును
ఇప్పుడు కొంచెం మా అవసరాలు ఈజీగా తీరేలా ఉన్నాయి. హ్మ్.
తీరేలాగా అంటే అంటే ఇదంతా ప్రజాధనంతోనే ఈ రోడ్లు నిర్మించారని తెలుసా మీ అందరికీ కూడా?
ఆ! తెలుసు కానీ ఏం చేయలేని పరిస్థితి.
ఏం చేయలేని పరిస్థితి.
హ్మ్.
సో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడు ఈ రవాణా వ్యవస్థ ఈ నిజంగానే ఇది సామాన్య ప్రజలు ఉపయోగించుకునే విధంగానే ఉంటుందా?
ఆ! ప్రస్తుతానికి గవర్నమెంట్ తలుచుకుంటే ఉండిద్దండి.
ఉంటుందంటారా?
హ్మ్.
ఓకేనండి. అంటే ఇది నిజంగానే యూస్ఫుల్ రోడ్డా? అంటే అందరికీ ఖచ్చితంగా వాడాల్సిన రోడ్డు అండి ఇది?
ఖచ్చితంగా. ఖచ్చితంగా అండి. ఖచ్చి
ఇది సామాన్య ప్రజలందరూ కూడా ఉపయోగించుకునే రోడ్డు. దీనిని ఖచ్చితంగా ఆ వినియోగంలోనే ఉంచాలని చెప్పేసి ఇక్కడ సామాన్య ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఆ ఇంతకు ముందు ఇది ఏలియన్ ప్లేస్, అంటే ఎవరు మనుషులు, సామాన్య మనుషులు కూడా ఎవరు కూడా ఈ ప్రాంతంలో తిరిగేవారు కాదు అన్నట్టుగా మారింది అని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ భరత్ తో విజయ రిపోర్టింగ్, తాడేపల్లి నివాసం.